మన లా పాయింట్లో నెక్స్ట్ క్వశ్చన్ మేడం, ఇది వచ్చేటప్పటికి ఒక లేడీ రాస్తున్నారు. ఆమె చెప్తున్నది ఏంటంటే, నాకు నా హస్బెండ్కి విడాకులు అయిపోయినాయి, అతను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, తర్వాత ఆ అమ్మాయితో కూడా విడాకులు అయిపోయినాయి, ఇప్పుడు అతను వచ్చి నాతో కలిసి ఉండు అని చెప్పి నన్ను అడుగుతున్నాడు, నాతో కలిసి బ్రతకాలి అని అనుకుంటున్నాడు. మా ఇద్దరికి కలిపి ఒక పాప ఉంది, ఆ పాప కోసం నేను అతనితో మళ్ళీ కలిసి బ్రతుకుదామని అనుకుంటున్నాను. సో డైవర్స్ అయ్యాక మళ్ళీ కలిసి బ్రతికితే మా బంధం చట్టబద్ధం అవుతుందా? చట్టం దృష్టిలో అది చెల్లుతుందా? ఒకవేళ చెల్లితే గతంలో నేను విడాకులు తీసుకోక ముందు భార్యగా నాకు ఏ విధమైనటువంటి హక్కులు నా భర్త మీద ఉన్నాయో ఆ హక్కులన్నీ మళ్ళీ నాకు వస్తాయా? సో మునపట్ల చట్టపరంగా అన్ని హక్కులు నాకుంటాయా? దీని గురించి నాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు.
ఒకటి సందీప్ గారు, ఒకసారి డైవర్స్ అయిపోయాక ఆ బంధం అక్కడితో తెగిపోయినట్టు. మళ్ళీ మరొక బంధానికి అతను దగ్గరయ్యాడు, ఆ బంధంతో కూడా విడాకులు తీసుకున్నాడు. ఏ కారణంగా రెండో భార్య విడిపోయిందో ఒకసారి ఆమెను ఎంక్వైరీ చేసి కనుక్కోండి. ఏ కారణంగా ఈవిడ విడిపోవాల్సి వచ్చిందనేది కూడా ఈవిడికి గతంలో తెలుసు. పసిబిడ్డను పెట్టుకొని, ఒక అందులో ఆడబిడ్డను పెట్టుకొని అంత గొప్ప నిర్ణయం తీసుకునింది అంటే అది ఏం చిన్న విషయం కాదు అప్పుడున్న పరిస్థితులు. సరే, ఇప్పుడు భర్త రెండో భార్యకి విడాకులు ఇచ్చేశాడు, మళ్ళీ కావాలనుకుంటున్నాడు కాబట్టి దగ్గర అవుదామంటే ఓకే అవుదాం. కానీ రెండో భార్యకి ఎందుకు విడాకులు ఇచ్చాడు, ఏ కారణంగా ఇచ్చాడు, ఏ సైకో మెంటాలిటీని ఇంకా ఇంకా పెంపొందించుకున్నాడు, అతనితో మళ్ళీ మళ్ళీ ఒక స్టెప్ అడుగు వేస్తే అది ఇక తెగని బంధం అవుతుందా, కలిసిపోయే బంధం అవుతుందా, whatever it may be. ఖచ్చితంగా పూర్తి వివరాలు తెలుసుకోవాలండి. గతంలో తండ్రి అన్ని వివరాలు తెలుసుకోకుండా చుట్టుపక్కల వాళ్ళు మంచి చెడు చెప్పారనో, లేకపోతే బంధువర్గాలు అతనిలో ఏ లోటు లేదన్నారనో ఆడబిడ్డకిచ్చి పెళ్లి చేసేసినారు, అతను ఈవిడ గొంతు కోసేసినారు. ఇప్పుడు రెండోసారి ఆ, ఈవిడ చేతుల్లో ఉంది ఈవిడ జీవితం. సో ఇప్పుడైనా రెండో భార్యకి అంటే రెండోసారి చేసుకున్న ఆవిడకి ఎందుకు విడాకులు ఇచ్చాడో కారణాలు కనుక్కోకుండా చేసుకుంటే మళ్ళీ ఒక ఉచ్చులోకో ఇంకొక రొచ్చులోకో పడినట్టు అవుతుందండి. సో అంతా బానే ఉంది, ఆవిడదే తప్పు, అతను తప్పు తెలుసుకున్నాడు, ముందు భార్యలో అనవసరంగా లేనిపోని లోపాలు వెతుక్కొని ఇలాంటి దాన్ని చేసుకున్నాను అంటూ వాళ్ళిద్దరి మధ్య విడిపోయారేమో. సో అప్పుడు ముందు భార్య గొప్పతనం తెలుసుకున్నాడేమో, సో ఇప్పుడు మంచి జీవితంలోకి రావాలనుకుంటున్నాడేమో, whatever it may be. అలాంటప్పుడు బానే ఉంటది జీవితం, కానీ కీడెంచి మేలెంచాలి కదా. సో అందుకనే నేనేం చెప్తున్నానంటే ఇది అందులోనూ మళ్ళీ సరే మీరు మళ్ళీ ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు, ఇది ఎలాగ స్టార్ట్ చేయాలి అని. ఇది మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్, మళ్ళీ ఎలా స్టార్ట్ అంటే యాస్టీజ్ register marriage చేసుకోవాలి, మళ్ళీ యాస్టీజ్ తాళి కట్టించుకోవాల్సిందే, మళ్ళీ యాస్టీజ్ ఆ డేట్ కూడా నమోదు చేయాల్సిందే. ఆ రోజు నుంచి మీరు నూతన జీవితాన్ని గడుపుతున్నారు, మీకు రావాల్సిన హక్కులు సర్వ హక్కులు భారీగా అన్నీ వస్తాయి. కానీ రెండో జీవితం ఇది, మీరు ఇంకేం అక్కర్లేదు ముందు భారతే కదా అలా వద్దండి. మళ్ళీ again marriage date, again register marriage, అప్పుడే చట్టబద్ధత కలిగి ఉంటుంది.
సో, అది ఒకటి అండి. తర్వాత ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకొని ఆ స్టెప్ తీసుకోండి. బిడ్డ కోసం, బిడ్డ కోసం అనే దానికంటే మీకోసం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి కదా! బిడ్డకి మీరున్నారు. కానీ మీకెవరున్నారు? మీకెవరున్నారు? మీకు మంచి జీవితంలోకి వెళ్ళాలి అనుకుని ఇప్పుడు వరకు వెళ్ళకుండా చక్కగా ఓపికగా ఉన్న మీరు మళ్ళీ అగైన్ అదే బురదలోకి వెళ్ళాలనుకుంటున్నారా? లేకపోతే అది బురదలో మార్పు వచ్చిందనుకుంటున్నారా? Whatever it may be. Pre ప్లాన్డ్‌గా enquiry చేసుకొని ఆఫ్టర్ ఇన్వెస్టిగేషనే ఆ స్టెప్ తీసుకోండి. అతను నేను మారిపోయాను, నాకు నువ్వే దిక్కు, బిడ్డ కోసం కలిసిపో అంటే కలిసిపోదురు గాని. కలిసిపోదురు గాని. కానీ ఆలోచించి కరెక్ట్ స్టెప్ తీసుకోండని ఆహ్, ఒక ఆడబిడ్డగా నేను మీకు సలహా ఇస్తున్నానండి. అగైన్ మీకు అన్ని హక్కులు ఉంటది. సర్వత్రా మీరు మంచి భార్యగా, మంచి తల్లిగా, మంచి కీర్తి ప్రతిష్టలు సాధించుకుంటారు. కానీ ఆచితూచి అడుగు వేయండి. రెండో భార్యతో మాట్లాడండి. వాళ్ళు నివసిస్తున్నప్పుడు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసుకోండి. కొంచెం కొంత టైం తీసుకోండి. మంచి స్టెప్ వేయండి. అగైన్ మళ్ళీ నూతన జీవితాన్ని గడపాలి కాబట్టి రిజిస్టర్ మ్యారేజ్‌ని ఎంచుకోండి. మళ్ళీ పెద్దల్లో పెళ్ళిళ్ళు ఇదంతా టైం వేస్టు. అదేదో కమ్యూనిస్ట్ పెళ్ళంటారు చూడండి. అట్లా చక్కగా దండలు మార్చుకోండి. కాస్త ఎక్స్‌పెన్స్‌లు తగ్గుతాయి. ఇంకొకటేంటంటే మళ్ళీ వాడి దగ్గరికే పోయిందిరా, మళ్ళీ వాడే దిక్కయ్యాడురా అని చుట్టుపక్కల వాళ్ళు మొరుగుతుంటారు. అవి ఎన్ని మొరిగినా సరే బిడ్డ కోసం తీసుకున్న నిర్ణయం అని కట్టుబడి ఉండండి. ఒకవేళ అతను రమ్మంటే రాలేదురా, దీనికి తల పొగర్రా అనుకోని మళ్ళీ అవే కుక్కలు మొరుగుతుంటాయి. వాటికి కూడా సమాధానం చెప్పండి. ఎలాంటి వాడని వదిలేసినానో అలాంటి వాడు మళ్ళీ నా దగ్గరకొస్తే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తానో అందుకే వద్దన్నానని చెప్పండి. మీరు ఆచితూచి స్టెప్ వేయండి. ఒకళ్ళ కోసం ఏ నిర్ణయం తీసుకోకండి. మీకోసం నిర్ణయం తీసుకోండి. మీ బిడ్డకి ఏంటి అంటే మీ బిడ్డకి ఏ భవిష్యత్తు గురించి ఆలోచించనక్కర్లా. మీరే ఒక భవిష్యత్తు. అతనేదో ఉంటే క్రెడిట్ పెరుగుతది, తల్లి ఒక్కటే ఉంటే క్రెడిట్ తగ్గుతుంది కాదండి. తల్లి ఉంటే సమస్తం ఉన్నట్టే. తల్లి ఉంటే అవయవాలన్నీ ఉన్నట్టే. తల్లి ఉంది కాబట్టి తండ్రి అదిగో అతనేనని చూపిస్తుంది, తప్పులేదు. కానీ ఆ తండ్రి కోసం తల్లి మళ్ళీ అతనికి దగ్గరవుతే, ఒక దుర్మార్గుడికి, ఒక మూర్ఖుడికి, ఒక సైకోకి దగ్గరైతే ఆ బిడ్డ మనశ్శాంతి కోల్పోతుంది. అలాంటి వాడితో ఉండడం కంటే కడు దూరంగా ఉండి మంచి జీవితాన్ని గడపడం అనేది చాలా మంచి నిర్ణయం అండి. సో ఆచితూచి అడుగు వేయాలని మనం ఆవిడకి మంచి సలహా ఇవ్వాలండి. అదే మాదిరిగా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలంటే రిజిస్టర్ మ్యారేజ్ తో ఎవిడెంటరీగా స్టార్ట్ చేయాలి. పెళ్లి కార్డు, పెళ్లి ఫోటోలు అవి కూడా దండలు మార్చుకుంటున్న ఫోటోలు కూడా ఉండాలి. ఆ, అంత గ్రాండ్ గా పెళ్లి చేయాల్సిన పని లేదు. ఎవిడెంటరీ రిజిస్టరీ చాలు. రిజిస్టర్ ఆఫీస్ లో తాళి కట్టుకుంటున్న ఫోటోలు, దండలు మార్చుకున్న ఫోటోల వరకు ఎవిడెంటరీ సరిపోతుందండి. ఎనీవే అన్ని హక్కులు ఉంటాయని ఆవిడకి మన తరపు నుంచి అందజేస్తున్నాం ఒక న్యాయ సలహా.